మనకు అంతకుముందుకు తెలంగాణ రాకముందు సీసీ రోడ్లు లేకుండే, కరెంట్ పోల్స్ లేకుండే, వాటర్ కోసం పోతే ఎమ్మెల్యే దగ్గరికి వారం 10 రోజులు తిరిగితే ట్యాంకర్ పంపిస్తుండే, వారంకి ఒకటి బిందెలు పట్టుకుని కొట్టుకొని వస్తుండే. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు, వాటర్ వస్తున్నాయి, కరెంటు 24 అవర్స్ అయిపోయింది, దాని ప్రాబ్లం లేదు. సీసీ రోడ్లు అడగకుండా వేసేసిండు, అదొకటి సూపర్. ఇంకోటి ఇప్పుడు సిటీని ఏమంటారు అంటే మన అమెరికాతో పోలుస్తారు హైదరాబాద్ సిటీని. దానికి కారణం ఏంది? బీఆర్ఎస్. అంతకుముందు గవర్నమెంట్లు ఉన్నాయా అంటే అప్పుడు ఇంతకుముందు కాంగ్రెస్ ఉండే, దాని మీద విరక్తి పుట్టి తెలంగాణ కోసం ఫైటింగ్ చేస్తే తెలంగాణ వచ్చింది. తెలంగాణ వచ్చిన తర్వాత బంగారు తెలంగాణ అన్నారు, 100% అయింది, అది మాత్రం వాస్తవం. మన కేటీఆర్ ఉన్నాడు కదా, కేటీఆర్ IT కంపెనీలు చాలా వస్తున్నాయి, ఎంప్లాయ్మెంట్ చాలా బాగుంది హైదరాబాద్ కి. ఏదైనా ఇప్పుడు కాంగ్రెస్ కాంగ్రెస్ అంటుర్రు ప్రజెంట్ పబ్లిక్. అంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ లో విసిగిపోయారు, అత్యవసరాలు పెరిగినాయి బాగా, టూ మచ్ గా ట్రాఫిక్ పెరిగింది, ఫ్లైఓవర్స్ లేవు, రోడ్లు లేవు. అసంటి పరిస్థితుల్లోనే మన తెలంగాణ వచ్చింది. వచ్చిన తర్వాతనే ఇవన్నీ డెవలప్మెంట్ అయినాయి. ఇప్పుడు మళ్ళీ ఏం చెప్తుర్రు, బీఆర్ఎస్ బీఆర్ఎస్ అనేది మాత్రమే గుర్తు పెట్టుకోవాలి, బీఆర్ఎస్ కి సపోర్ట్ చేయండి.